Hi friends, welcome back to our channel. ఈరోజు మనం చూడబోయే వీడియోలో వృషభ రాశి వారి జీవితం ఎలా ఉంటుంది, అలాగే వీరు వారి జీవితంలో ఎటువంటి వారికి దూరంగా ఉండాలి అనే విషయాల గురించి, అంతేకాకుండా ఈ రాశి వారు మరిన్ని శుభ ఫలితాలను పొందడానికి ఏ దేవత ఆరాధన చేయాలి అనే విషయాల గురించి తెలుసుకుందాం. వృషభ రాశిలో జన్మించిన వారికి పంతం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల వీరు ఏదైనా అనుకుంటే దాన్ని సాధించే వరకు వదిలిపెట్టరు. అంతేకాకుండా ఈ ఏడాదిలో జన్మించిన వారికి వీరి జీవిత ప్రారంభంలో కొన్ని కష్టాలుంటాయి. అయినా వాటిని తట్టుకొని ఈ రాశిలో జన్మించిన వారు తమ అనుకున్న లక్ష్యాలను సాధించగలుగుతారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు వారి ఆలోచనలకు అలాగే తమ నిర్ణయాలను ఎవరితోనూ పంచుకోవడానికి ఇష్టపడరు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు ఆర్థిక క్రమశిక్షను పాటిస్తారు. అనవసరమైన వాటికి డబ్బులను ఖర్చు పెట్టరు. అంతేకాకుండా వీరు వారి జీవితంలో అనేక స్థిరాస్తులను కొంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు ఇతరుల యొక్క అభిరుచులను కూడా తొందరగా తెలుసుకొని వారికి తగ్గట్టు నడుచుకుంటారు. అందుకే వీరిని అందరూ ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారికి యవ్వన ప్రాయంలో వారికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. అప్పటి నుంచి వీరు అనేక భోగ భాగ్యాలతో జీవిస్తారు. అంతేకాకుండా వృషభ రాశి వారు వారి జీవితంలో ఒక స్త్రీ కారణంగా అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. వారు మీ బంధువులు ఒకరైనా కావచ్చు, లేక బయట వారు ఎవరైనా కావచ్చు. ఆమె కారణంగా మీరు మీ జీవితంలో ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటారు. అందువల్ల మీరు ఎవరి కారణంగా అయితే మీ జీవితంలో సమస్యలు వస్తున్నాయని మీకు అనిపిస్తుందో వెంటనే వారిని గుర్తించి వారికి దూరంగా ఉండడం మంచిది. అంతేకాకుండా ఆమె కారణంగా మీ జీవిత భాగస్వామితో కూడా మీరు గొడవ పడే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా ఆమె కారణంగా మీ జీవితంలో సంతోషం అనేది ఉండదు. అందువల్ల అటువంటి మనస్తత్వం ఉన్న స్త్రీలకు మీరు ఎంత దూరంగా ఉంటే మీ జీవితం అంత సంతోషంగా ఉంటుంది. అంతేకాకుండా వృషభ రాశి వారు విద్య, ఉద్యోగం మరియు ఆరోగ్య విషయంలో అనుకూల ఫలితాలను పొందడానికి ప్రతిరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడం ద్వారా శుభ ఫలితాలను పొందుతారు. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.